మా ట్రస్ట్ పేరు శ్రీ అష్టోత్తర శత చుక్కల చారిటబుల్ ట్రస్ట్. అంటే నేను 108 సార్లు కొండెక్కిన తర్వాత వచ్చిన ఆలోచన అది. అంటే 108 సార్లు అంటే శ్రీ అష్టోత్తర శత, మా ఇంటి పేరు చుక్కల, సో అది యాడ్ చేస్తూ శ్రీ అష్టోత్తర శత చుక్కల చారిటబుల్ ట్రస్ట్ అని పేరు పెట్టడము. ఈ 2014 పెట్టి అప్పుడు నా 39వ పుట్టినరోజు సందర్భంగా 39 మంది బీదవాళ్ళని తీసుకొని ఆ దేవుని దర్శనం చేపించడం. ఇప్పుడు కొన్ని వేల మందిని నేను దర్శనం చేయించడం జరిగింది. రాబోయే రోజుల్లో గవర్నమెంట్ కూడా, అంటే నేను ఈ సందర్భంగా ఏం చెప్తున్నా అంటే, ప్రతి ఒక్క భారతదేశంలో ప్రతి గవర్నమెంట్, ప్రతి రాష్ట్రంలో ఉన్న సర్కార్ అందరూ కూడా భావించి, అంటే ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఉంటారు, ఎన్నో స్కీమ్స్ ఇస్తూ ఉన్నారు. ఇది కూడా ఒక స్కీమ్గా మీరు చేయించండి. ప్రతి ఒక్క దివ్యాంగుడు ఆ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి. మేము ఇది పాన్ ఇండియాలో ఇనిషియేట్ తీసుకుంటున్నాం. రేపన్నా రాబోయే రోజుల్లో ముర్ము విలేజ్ నుంచి కూడా మేము ఒకటి ప్లాన్ చేస్తూ ఉన్నాం ప్రోగ్రామ్. అంటే భారత రాష్ట్రపతి వారి విలేజ్ నుంచి కూడా తీసుకొచ్చి పాన్ ఇండియాలో ఎక్స్పాండ్ చేయాలనేసి అనుకుంటా ఉన్నాం.